శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మీరు నమ్మినా నమ్మకపోయినా రేపటి నుండి జ్యోతిష్య చక్రంలోని ఏడవ రాశి అయిన తులరాశి వారి జీవితంలో అనుకోని పెను మార్పులు సంభవించబోతున్నాయి. ఎందుకు అంటే రేపటి నుండి వీరి జీవితంలోకి ఒక కొత్త వ్యక్తి రాబోతూ ఉన్నారు. ఆ వ్యక్తే వీరి తలరాతను మార్చబోతున్నారు. ఏ వ్యక్తి కారణంగా తులరాశి వారి జీవితంలో జరగబోయే ఆ పెను మార్పులు ఏమిటి? ఈ సమయంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి ఇక తులరాశి వారు చేసుకోదలిచిన దేవతారాధనతో పాటుగా వారు పాటించవలసిన ముఖ్యమైన పరిహారాల గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక తులారాశిలో జన్మించిన వారు ఏ పని చేసినా కూడా మనస్ఫూర్తిగా చేస్తారు. అంతేకాకుండా వీరు ఎవరితోని ఎక్కువగా మాట్లాడేందుకు ఇష్టపడరు. దీని కారణంగా ఏది చెప్పాలో ఏది చెప్పకూడదో అనేటటువంటి విషయంలో చాలాసార్లు ఇబ్బందులు చిక్కుకుంటారు. ఇక తులారాశి వారు మౌనంగా ఉండేందుకు ఇష్టపడతారు. ఈ రాశి వారు కుటుంబ భద్రతకు కట్టుబడి ఉంటారు. అలాగే వీరు సొంత ప్రయోజనాల కోసం స్వార్థపూరితంగా కూడా ఆలోచిస్తారు. కొన్నిసార్లు అవసరాలు తీర్చుకోవడానికి ఇతరులను విస్మరిస్తారు. ఇక తులారాశి వారు రాజులా జీవించడానికి ఇష్టపడతారు. ఇతరుల విజయాన్ని చూసి అసూయపడరు. వారికి సహాయం చేయడానికే ముందుంటారు. అయితే రేపటి నుండి గ్రహాల సంచారంలో కొన్ని మార్పుల కారణంగా తులరాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి రాబోతూ ఉన్నారు. ఆ వచ్చేటటువంటి వ్యక్తి ఏ రూపంలో వస్తారో తెలియదు, కానీ ఆ వ్యక్తి వలన మాత్రం తులరాశి వారు అనేక లాభాలను పొందుతారు. ఇక అదృష్టం వీరి వెంట ఉండబోతుంది. కాకపోతే ఒక విషయంలో మాత్రం వీరు జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. అయితే తులరాశి వారికి వృత్తి ఉద్యోగం రీత్యా అజ్ఞాతవాసం తప్పదని అనిపిస్తుంది. ఈ విషయంలో మీరు అర్హులను ఆశ్రయించడం మంచిది. ఇక తులరాశి వారు ఉద్యోగం వ్యాపారం పరంగా ఆలోచించి ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీకు మంచి ఫలితాలను పొందుతారు. ఇక ఈ రాశి వారి ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే మాత్రం తట్టుకోలేరు. ఏ విషయంలో అయినా సరే తమదంటూ తమదే పైచేయి ఉండాలని ఆశపడతారు. అలాగే తమకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు రావాలని తాపత్రయపడతారు. తులారాశి వారికి ఏ పనిని అప్పగించినా సరే ఆ పనిని చాకచక్యంగా ఎంతో తెలివితేటలతో ఆ పనిని సజావుగా పూర్తి చేస్తారు. వీరిలో ఎక్కువగా లౌక్యం ఉంటుంది. ఎలాంటి సందర్భంలోనైనా ఏ విధంగా మాట్లాడాలో వారికి బాగా తెలుసు. తమ మాట తీరు వలన ఎదుటి వారిని ఆకర్షించే వారిలా ఉంటారు. ఇక ఈ రాశివారు ఎప్పుడు కూడా ఓటమిని అంగీకరించరు. అలాగే ఏ విషయంలో కూడా నిరాశ చెందరు. ఇక తులారాశి వారికి స్వాభిమానం, పట్టుదల ఎక్కువగా ఉంటాయి. వీరికి ఆవేశం అధికంగా కూడా ఉంటుంది. ఇది వీరికి నష్టదాయకంగా ఉంటుందని చెప్పొచ్చు. ఈ రాశి వారు ఇతరుల బాధ్యతను తమ మీద వేసుకొని దీర్ఘకాలంగా బాధపడుతూ ఉంటారు. వీరికి శారీరక బలంతో పాటుగా మానసికమైన బలం ఎక్కువగా ఉంటుంది. తమ కోపమే తమకు శత్రువు అనే సామెత వీరికి బాగా వర్తిస్తుంది. అయితే ఈ రాశివారు తమకు నచ్చిన విధంగా ఎదుటివారు ఉండాలని కోరుకోవడం వల్ల వీరికి చిన్న చిన్న మనస్పర్ధలు కూడా ఏర్పడతాయి. మోసం చేసే గుణం ఉన్నవారంటే వీరికి అస్సలు పడరు. ఈ రాశి వారికి ఈ మనస్తత్వం, మంచితనం అధికంగా ఉంటాయి. ఎటువంటి వారినైనా సరే ఇట్టే నమ్మిస్తారు. ఇక తుల రాశి వారు ఇతరుల కష్టాలను తమ కష్టాలుగా తమ కష్టంగా భావిస్తూ వారి కష్టాలు తీర్చడానికి పరిష్కారాలను వెతుక్కుంటూ ఉంటారు. దీనిని అదునుగా చేసుకొని కొంతమంది వీరిని మోసం కూడా చేస్తారు. ఇక ఈ రాశి వారికి కీర్తి, ఆకాంక్ష, ప్రచార దాహం అనేది అధికంగా ఉంటాయి. అలాగే బంధుమిత్రులు తమను ప్రశంసించాలనే ఆశ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక తులారాశి వారి యొక్క జీవితంలోకి రేపటి నుండి రాబోతున్న వ్యక్తి వలన అభివృద్ధి కార్యక్రమాలను చేపడతారు. అంతేకాకుండా వీరి జీవితంలో ఎన్నడూ చూడని సంతోషాలను చూస్తారు. అయితే సాధారణంగా కొంతమంది తమ జీవితంలోకి రాబోయే వ్యక్తుల వలన కొన్నిసార్లు ఆటంకాలను ఎదుర్కోవచ్చు. వద్దనుకున్నా కానీ ఆ వ్యక్తిని వీరు జీవితంలో నుంచి వీరు బయటకి పంపించలేరు. అయితే తులారాశి వారి జీవితంలోకి రేపటి నుండి రాబోయే వ్యక్తి వలన ఎటువంటి లాభాలు కలగబోతున్నాయనే విషయాల గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఇక తులారాశి వారి జీవితంలోకి రాబోయేటటువంటి వ్యక్తి కారణంగా రేపటి నుండి వీరికి విద్య, ఉద్యోగం, వ్యాపారం, రాజకీయం, ఆర్థిక రంగాలలో ఊహించని మార్పులైతే చూస్తారు. వీరి జీవితంలోకి వచ్చిన వ్యక్తి వలన ప్రారంభంలో ఏమైనా ఆటంకాలు ఎదుర్కొన్నప్పటికీ పోను పోను ఆ ఆటంకాలు అన్నీ కూడా తొలగిపోయి ఆ వ్యక్తి కారణంగానే మీకు మరిన్ని లాభాలు అనేవి అద్భుతంగా చేకూరుతాయి. మీ యొక్క ప్రతి రంగంలో ఆ వ్యక్తి మీ వెన్నంటే ఉండి మీకు తోడు నీడగా మిమ్మల్ని నడిపిస్తూ ఉంటారు. రేపటి నుండి కూడా మీ జీవితంలోకి వచ్చిన వ్యక్తి మిమ్మల్ని అభివృద్ధి దిశ వైపుగా నడిపిస్తారని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. అయితే రేపటి నుండి మీ జీవితంలోకి రాబోయే వ్యక్తి మీ జీవిత భాగస్వామి కావచ్చు, మీ స్నేహితుడు కూడా కావచ్చు, లేకపోతే మీ సోదరుడైనా కావచ్చు, అంతేకాకుండా ఊరు పేరు తెలియని అజ్ఞాతవాసైనా కావచ్చు. ఇక ఈ రాశి జాతకులకు ఆర్థిక పరంగా లాభాల వర్షం అయితే కురవబోతుంది. వీరికి ప్రతి రంగంలో ఆర్థిక పరమైన లాభాలను పొందుకుంటారు. డబ్బులకు ఎలాంటి లోటు అనేది ఉండదు. ఈ సమయంలో మీరు నూతన వాహనాన్ని కొనుగోలు చేస్తారు. కాకపోతే మీరు ఆర్థికపరమైన నిర్ణయాలు తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీకు మంచి జరుగుతుంది. ఇక తులారాశి వారు వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో ఆర్థిక లావాదేవీలు చేసేటప్పుడు కుటుంబ సభ్యుల సలహాలు తీసుకోవడం ఎంతైనా మంచిది అని చెప్పాలి.
ఈ రాశి వారికి ప్రేమ వివాహం సఫలీకృతం అవుతుంది. తాము ప్రేమించిన వ్యక్తిని వివాహం చేసుకోవాలనుకునే స్త్రీ పురుషులకు ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల అంగీకారంతో ప్రేమ వివాహం జరుగుతుంది. తద్వారా వీరి యొక్క దాంపత్య జీవితం సుఖ సంతోషాలతో ఆనందాల బాట నడుస్తుందని చెప్పొచ్చు. వీరు ప్రేమించిన వ్యక్తిని వివాహం చేసుకోవడం వలన మానసికమైన ప్రశాంతతను పొందుతారు. ప్రతి విషయంలోనూ చురుగ్గా ప్రవర్తిస్తారు. ఇక మీ యొక్క జీవిత భాగస్వామితో ప్రతి ఒక్క విషయాన్ని చర్చించడం వలన మీరు మానసికమైన ఆనందం, ప్రశాంతత మీకు లభిస్తుంది. ఒత్తిడి తగ్గి మీ దాంపత్య జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతుంది. ఇక ఎప్పటి నుంచో కుటుంబ కలహాల వలన ఇబ్బందులు పడుతున్న ఈ రాశికి చెందిన వారికి రేపటి నుండి అనుకూలవంతంగా ఉంటుంది. కుటుంబంలో ఏర్పడిన కలహాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. కుటుంబంలో సుఖ సంతోషాల వాతావరణం వెల్లివిరుస్తుంది. ఇక ఈ రాశివారు శుభ కార్యక్రమాల్లో ఎక్కువగా పాలు పంచుకుంటారు. ప్రేమపూరితమైన ఆనందాల వాతావరణం అనేది మీ కుటుంబంలో ఏర్పడుతుంది. ఇక ఉద్యోగ జీవితంలో రేపటి నుండి ఈ రాశి వారికి సానుకూలమైన పరిస్థితులు ఏర్పడతాయి. మీ కార్యాలయంలో ఎంతో కాలంగా మీ తోటి ఉద్యోగస్తులతో మనస్పర్ధలు ఉన్నట్లయితే ఆ మనస్పర్ధలు పూర్తిగా ఈ సమయంలో తొలగిపోయి తోటి ఉద్యోగస్తుల పట్ల మీకు సత్సంబంధాలు ఏర్పడతాయి. అంతేకాకుండా మీ యొక్క జీవితంలోకి రాబోయే వ్యక్తి వలన కూడా ఉద్యోగంలో ఎదుగుదలను విశేషంగా చూస్తారు. అలాగే ఎంతో కాలంగా ఇంక్రిమెంట్ల కోసం ఎదురు చూసినట్లయితే ఈ సమయంలో మీకు మంచి ప్రమోషన్ లభిస్తుంది. అదేవిధంగా మీ సహోద్యోగుల పట్ల సానుకూలంగా ప్రవర్తించడం వలన మీ మధ్య స్నేహపూరితమైన వాతావరణం ఏర్పడుతుంది. ఇక వ్యాపారస్తుల విషయంలో కూడా రేపటి నుండి అనుకూలమైన ఫలితాలు లభిస్తాయి. వ్యాపారంలో ఎంతో కాలంగా నష్టపోతూ వ్యాపారాన్ని ఇక చేయలేము, విరమించుకుందామనుకునే ఈ రాశి వారికి మీ జీవితంలో వచ్చిన వ్యక్తి కారణంగా మీరు ఊహించని దానికంటే కూడా ఈ సమయంలో ఎక్కువ వ్యాపారంలో లాభాలను అయితే పొందుతారు. ఎందుకంటే ఆ వ్యక్తి మీ వ్యాపారం విషయంలో ప్రతి విషయంలో మీ తోడుగా మీ వెన్నంటే ఉంటారు. మీకు సలహాలు ఇస్తూ మీ యొక్క అభివృద్ధిని ఎంతగానో సహాయపడతారు. అదేవిధంగా భాగస్వామ్య వ్యాపారం చేసేవారికి కూడా భాగస్వామ్య వ్యాపారంతో మంచి సంబంధాలు కుదురుతాయి. ఇంతకుముందు భాగస్వామ్య వ్యాపారంలో ఏమైనా మనస్పర్ధలు ఉంటే అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయి. మీ వ్యాపారాన్ని వృద్ధి చేయడానికి ఈ సమయం అనేది అనుకూల సమయంగా చెప్పుకోవచ్చు. అలాగే ఈ సమయంలో మీ యొక్క వ్యాపారాన్ని మరింతగా విస్తరించుకుంటారు. ఇక తులరాశి వారి జీవితంలో మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవడానికి ఈ రాశి వారు చేసుకోదలసిన దేవతారాధన ఏమిటి అంటే, సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి స్వామివారికి బిల్వపత్రాన్ని సమర్పించడం వలన అద్భుతమైన శుభ ఫలితాలు పొందుతారు. అలాగే శనివారం నాడు శనేశ్వర ఆలయానికి వెళ్ళి శనిదేవునికి నల్ల నువ్వులతో దీపాన్ని వెలిగించండి. ఏదైనా తీపితో చేసిన వంటకాన్ని ప్రసాదంగా పంచిపెట్టండి. ఈ విధంగా చేసుకోవడం వల్ల మీ జీవితంలోకి మరిన్ని శుభ ఫలితాలు ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.